Andhra Pradesh Land Titling Act 2022. Friends, as far as this act is concerned, I am an illiterate. నాకు తెలిసింది చాలా చాలా తక్కువ. నా మిత్రుల ద్వారా, మా విద్యార్థి లాయర్లు ఉన్నారు, నా students, formerly I was a college teacher, వాళ్ళ ద్వారా తెలుసుకున్న కొద్దిపాటి నాలెడ్జ్తోనే కొద్ది నిమిషాలు మాత్రమే మీతో మాట్లాడతాను. ఈ యాక్ట్ ఆంధ్రప్రదేశ్ భూమి హక్కులను స్థిరపరిచే చట్టం అంటున్నాం తెలుగులో. AP Land Titling Act 2022, Act 27 of 2023. ఇది సామాన్యుని ఆస్తి హక్కులపై భరోసా కల్పించే చట్టం. బ్రిటిష్ వారి పరిపాలనా కాలం నుండి ఇప్పటి వరకు ఇటువంటి భూ చట్టాన్ని తీసుకురావాలి అని చెప్పి రైతుల నుంచి, మేధావుల నుంచి కూడా డిమాండ్ ఉంది. భూ వివాదాలకు చెక్ పెట్టాలని, నిజమైన భూమి యజమానులకు తమ ఆస్తిపై పూర్తి హక్కును కల్పించాలని, దశాబ్దాలుగా అపరిష్కృతంగా ఉన్న లక్షలాది భూ వివాదాలకు పరిష్కారాలను కనుగొనాలని అన్ని ప్రభుత్వాలు కూడా గతంలో ప్రయత్నం చేశాయి. చాలా ప్రభుత్వాలు, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు. కానీ ఇది విజయవంతం కాలేదు. ప్రధానమైన కారణం నా దృష్టిలో అస్తవ్యస్తంగా ఉన్న భూమి రికార్డులు, కొంతమంది అధికారుల అలసత్వం, సారీ టు సే this, కొంతమంది స్వార్థ రాజకీయ నాయకులు అడ్డుకోవటం వల్ల గతంలో ఏ ప్రభుత్వం కూడా ఇటువంటి చట్టాన్ని తీసుకురాలేకపోయింది విజయవంతంగా. కానీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి నేతృత్వంలోని ఈ ప్రభుత్వం అన్ని అడ్డంకులను అధిగమించి సాహసోపేతమైన నిర్ణయాన్ని తీసుకొని ఈ భూ హక్కుల చట్టాన్ని అమల్లోకి తీసుకొచ్చింది. ఇంతటి క్లిష్టతరమైన చట్టాన్ని దేశంలో మొట్టమొదటిగా అమల్లోకి తీసుకొచ్చిన ఘనత ఆంధ్రప్రదేశ్ది, ఈ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిది. ఈ సందర్భంగా ఈ ప్రభుత్వాన్ని మా ఓపెన్ మైండ్స్ తరపున మనసారా అభినందిస్తున్నాను. ఇది వారి ముఖ్యమంత్రి గారి పట్టుదలకు, విశ్వసనీయతకు తార్కాణం. భూ యజమానుల హక్కులను పరిరక్షించే ఉద్దేశంతో ఈ చట్టము కేంద్ర ప్రభుత్వ ఆదేశాలకు అనుగుణంగానే ఏర్పడిందని చెప్పి మిత్రులు చెబుతూ ఉన్నారు. భూ యజమానుల హక్కులను పరిరక్షించే ఉద్దేశంతో నీతి ఆయోగ్ 2019లో కొన్ని సూచనలు, గైడ్ లైన్స్ ఇవ్వటం జరిగింది. దానికి అనుగుణంగా ఈ ప్రభుత్వం అసెంబ్లీలో చట్టాన్ని, బిల్లును ప్రవేశపెట్టి కేంద్ర ప్రభుత్వానికి పంపటం, అది తిరిగి తిరిగి అనేక అవాంతరాలను ఎదుర్కొని చివరిగా 31 అక్టోబర్ 2023న ఒక చట్టంగా రూపొందించి ప్రజల ముందుకు రావటం జరిగింది. ఇటువంటి ప్రజా ఉపయోగకరమైన చట్టాలను కూడా కొంతమంది వ్యతిరేకించడం దురదృష్టకరం. కారణాలేంటో నాకు తెలియదు, కానీ ఈ విమర్శలు నాకైతే ఆశ్చర్యాన్ని కలిగించలేదు.
ఎందుకంటే చరిత్రను తిరగేస్తే సమాజ దిశను దశను మార్చే విప్లవాత్మకమైన చట్టాలు ఎప్పుడు వచ్చినా కూడా అవాంతరాలు ఎదుర్కొన్న ఈ చట్టాలన్నీ కూడా అన్ని కాలాల్లోనూ కూడా. బాల్య వివాహాలను వ్యతిరేకించడం, వితంతు వివాహాలను ప్రోత్సహించడం ఉదాహరణకు చెప్తున్నాను. ఇటువంటి వాటిని కూడా ఒప్పుకోలే, మొట్టమొదట వ్యతిరేకించారు. సంఘ సంస్కర్తలైన వీరేశలింగం పంతులు, గురజాడ అప్పారావు, రాజా రామ్మోహన్ రాయ్, ఈశ్వరచంద్ర విద్యాసాగర్ వీళ్ళందరూ కూడా సమాజం నుంచి ప్రతిఘటన ఎదుర్కొన్న వాళ్ళు ఏదో ఒక టైంలో. గాంధీజీ సిద్ధాంతాలను కూడా నాడు ఈ రోజు కూడా వ్యతిరేకిస్తున్న వాళ్ళు కూడా ఉన్నారు. కానీ వీటన్నిటినీ కూడా అధిగమించి ప్రజల ఆమోదం పొంది అవి చట్టాల రూపంలో తర్వాత రావటం కూడా జరిగింది. కాబట్టి అలాగే ఈ చట్టం కూడా ప్రజా ఆమోదంతో, ప్రజా ప్రయోజకరమైన చట్టం కాబట్టి ప్రజా ఆమోదంతో తప్పక ఇది ప్రజల మన్ననలు పొందుతుంది అని చెప్పి నేను భావిస్తున్నాను. అంతేకాకుండా పెద్ద పెద్ద చట్టాల గురించి మాట్లాడుతున్నాం. ఈ ప్రభుత్వము విద్యా వైద్య రంగంలో ప్రవేశపెట్టిన సంస్కరణలు, సంక్షేమంపై పెడుతున్న ఖర్చును కూడా కొంతమంది మేధావులు, విద్యావేత్తలు, ప్రతిపక్ష రాజకీయ పార్టీ నాయకులు విమర్శించడం చూస్తూ ఉన్నాం. ఇది ఈ చట్టంపై నా విమర్శలు రావటం అనేది పెద్దగా ఆలోచించవలసిన అవసరం కూడా లేదు. ఇటువంటి చట్టం మీద చిన్న చిన్న చట్టాలని వ్యతిరేకిస్తున్నారు, చిన్న చిన్న సంస్కరణలని. ఎన్నో చట్టాలు గతంలో కూడా వచ్చాయి. కానీ ఈ భూ హక్కుల చట్టం మీద ఎందుకు రాష్ట్ర వ్యాప్తంగా ఇంత చర్చ జరుగుతూ ఉంది అన్నది ప్రశ్న. ఇప్పుడు దీనికి ప్రధానమైన కారణం భూమికి ఉన్న విలువ మానవుడి జీవితంలో, సమాజంలో. పల్లెటూళ్ళలో చూస్తుంటాం, గ్రామీణ ప్రాంతాల్లో రైతులు ఒక్క ఎకరా భూమి ఉన్నా కూడా తల పైకెత్తుకొని బతుకుతాడు రైతు. భారతదేశంలో భూమితో అంతగా ముడిపడి ఉంది మన జీవితం. చరిత్రను తిరిగేసినా ఇప్పుడు, అప్పుడు, ఇప్పుడు కూడా 2 ఎకరాల భూమి ఉన్నా కూడా I'm owner of the land అని తల పైకెత్తుకొని చెప్తాడు రైతు. అటువంటిది స్వాతంత్రం వచ్చే నాటికి జనాభా 33 కోట్లు, ఇవాళ 142 కోట్లకు పెరిగింది. అదే నిష్పత్తిలో భూ విస్తీర్ణం పెరగలేదు. కాబట్టి భూమిపై ఒత్తిడి పెరిగింది, భూమికి విలువ పెరిగింది, రేటు పెరిగింది. తత్ఫలితంగా కబ్జాలు ప్రారంభమయ్యాయి, భూ తగాదాలు ప్రారంభమయ్యాయి, అధికారులు ముందుకొచ్చాయి. అధికారులు పరిష్కరించలేనివి సివిల్ తగాదాలకు వెళ్ళాయి కోర్టు ముందుకు. ఇందాకే మనోహర్ రెడ్డి గారు చెప్తున్నారు, కుప్ప తెప్పలుగా 75% వివాదాలన్నీ కూడా భూమికి సంబంధించినవే అని. కాబట్టి వీటిని పరిష్కరించవలసిన బాధ్యత ప్రభుత్వానిది, మేధావులైన మన మీద కూడా ఈ బాధ్యత కొంతవరకు ఉంది అని చెప్పి మేము అభిప్రాయపడుతున్నాము ఓపెన్ మైండ్స్ సంస్థ తరఫున. కొంతమంది లాయర్ మిత్రులు ఈ చట్టములు అమలులోకి వస్తే తమ చెప్పకూడదు కానీ నన్ను విమర్శిస్తారేమో, అధికారాలు అని అనను కానీ తమ ప్రాక్టీస్కు భంగం కలుగుతుందని, sorry to say that, subject to correction. పూర్తిగా అధికారాలన్నీ కూడా అధికారుల చేతుల్లో కెడతాయని ఈ title registration officer, title appellate authority officer civil దావా వేయటానికి కూడా యజమానికి అవకాశం ఉండదని చెప్పి భావిస్తూ ఉన్నారు. ఇది ఎంతవరకు నిజమో నాకైతే తెలియదు. ఈ నిజాలు వాస్తవాలు మనకు తెలియాలి. అందుకే ఈ సబ్జెక్టును ఎన్నుకొని చర్చకు పెట్టడం జరిగింది. ఇక్కడ లోతుగా చర్చించినప్పుడే వాటిలో లోటుపాట్లు అనేటివి మనకు బయటకు వస్తాయి. అతిరథ మహారథులైన పెద్ద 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 అధికారులు, చట్టం రూపకల్పనలో ప్రత్యక్షంగా పరోక్షంగా పాల్గొన్న అధికారులు ఈరోజు స్పీకర్స్గా మనం ముందుకు రావటం మన అదృష్టంగా భావిస్తున్నాను నేను. నిజాలు మనం సామాన్య ప్రజలకు చెప్పగలగాలి. చెప్పే ముందు మనకు క్లారిటీ ఉండాలి. ఈ అంశంపై లోతుగా చర్చిద్దాం. లోటుపాట్లు ఏవైనా ఉంటే ప్రభుత్వ దృష్టికి తీసుకెడదాం. రాజకీయ ప్రయోజనాలు ఆశించి ఆధారరహిత విమర్శలు చేస్తున్న వారికి సమాధానం చెప్పవలసిన బాధ్యత కూడా మేధావులైన మన పైన ఉంది అని చెప్పి తెలియజేస్తున్నా మీకు. అర్థవంతమైన, ఆలోచనాభరితమైన సందేహాలను నివృత్తి చేసే చర్చ జరగాలని మా ఓపెన్ మైండ్స్ తరపున మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీకందరికీ విజ్ఞప్తి చేస్తూ ఇప్పుడు సబ్జెక్టులోకి ఎక్స్పర్ట్స్కు నా బాధ్యతలు అప్పచెప్తాను. I request the honourable Ajay Kallam garu, former secretary, former chief secretary and adviser to the honourable chief minister, to speak on the subject.